పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. గతంలో పార్టీ నిర్దేశించినటువంటి విధంగా మూడు సిద్ధం మహాసభల నిర్వహణ పూర్తయి పూర్తి చేసుకున్నటువంటి నేపథ్యంలో నాలుగవ సిద్ధం మహాసభకు అద్దంకిలో ఈ యొక్క ప్రదేశంలో పదవ తారీఖున సిద్ధం మహాసభకు సర్వసిద్ధం సర్వం సిద్ధం చేసుకోవడం జరిగింది. ఏర్పాట్లన్నీ కూడా త్వరితగతిన పూర్తవుతూ ఉన్నాయి. గతంలో నేను చెప్పినట్టుగా ఈ యొక్క సిద్ధం మహాసభకు ఆఖరి మహాసభ పొలిటికల్ క్యాంపెయిన్ గురించి చెప్పాను. ఆ తర్వాత ఎలక్షన్ క్యాంపెయిన్ స్టార్ట్ అవుతుందని చెప్పాను. పొలిటికల్ క్యాంపెయిన్లో ఈ యొక్క సిద్ధం మహాసభలో మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, పార్టీ అధ్యక్షులు గత ఐదు సంవత్సరాల కాలంలో మా పార్టీ పార్టీ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి పనులు కానీ, ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు కానీ, చేసినటువంటి సమన్యాయం కానీ, సోషల్ జస్టిస్, ఈక్వాలిటీ వీటన్నిటినీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం వివరణ వివరించడం జరుగుతుంది. రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలం ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు పార్టీ పంధాను, పార్టీ యొక్క విధి విధానాలని మరింత ఎలా ఇంప్రూవ్ చేసుకుని ఎలా పరిపాలన మంచి సుపరిపాలన అందిస్తామన్నటువంటి విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వివరించడం జరుగుతుంది. సభకు ఏర్పాట్లన్నీ కూడా పదవ తారీఖుకి పూర్తవుతాయి, తొమ్మిదవ తారీఖునే పూర్తవుతాయి. మా అంచనాల ప్రకారం ఎవ ఈ మొత్తం వచ్చేవారి సంఖ్య, ఈ యొక్క సభకు హాజరయ్యే వారి సంఖ్య పదహైదు లక్షలకి మించుతుంది అన్నటువంటి విషయాన్ని తెలుస్తూ ఉంది. ఎందుకనంటే స్పందన అపూర్వమైన అపురూపమైనటువంటి స్పందన దీనికి వస్తూ ఉంది. దీనికి మీరు గత పత్రికా సమావేశంలో నేను మాట్లాడిన తర్వాత మీరు అడిగిన ప్రశ్న, ఈ యొక్క ఈ ఈ యొక్క సభా ప్రాంగణం నూరెకరాలు మాత్రమే, పదహైదు లక్షల మంది ఎలా పడతారు అన్నటువంటి అంశాన్ని మీరు ప్రస్తావించారు. ఈ విషయంగా నేను మీకు తెలియజెప్పేది ఏంటంటే, ఈ సభా ప్రాంగణం పక్కన ఇంకా కూడా నూరెకరాలు ఉంది. అవసరమైతే ఆ సభ ఆ ఆ యొక్క ప్రాంగణాన్ని కూడా దీన్ని ఎక్స్టెండ్ చేసుకుంటాం. మన స్థలానికి కొరవ లేదు అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నా.
తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రీసెంట్గా ఈ యొక్క ఒక మహాసభ నిర్వహించారు. దాన్ని ఇరవై ఎకరాల్లో నిర్వహించారు. ఆ ఇరవై ఎకరాల్లో వాళ్ళు కొన్ని లక్షల మంది వచ్చినారని క్లెయిమ్ చేసుకోవడం జరిగింది. ఇటువంటి తప్పుడు ప్రకటనలు చేసేటటువంటి ఉద్దేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండదు. ఏదైతే నిజాలు నిజాలుగానే చెప్తామన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ యొక్క సిద్ధం మహాసభ తర్వాత ఈ సిద్ధం మహాసభకి ఎందుకు ఈ సిద్ధం మహాసభ అని ప్రశ్నించినప్పుడు, సిద్ధం మహాసభకి ముందుగా, ఆఖరి మహాసభకు ముందుగా మా అభ్యర్థుల ఎంపికంతా కూడా దాదాపుగా పూర్తి కావచ్చింది. తరువాత మేము మేనిఫెస్టోని తయారు చేసుకుంటా ఉన్నాం. దాదాపుగా దానిపైన డిస్కషను, మేనిఫెస్టో అంతా కూడా పూర్తయింది. మేము పోలింగ్ బూత్స్ ఏదైతే ఉన్నాయో పోలింగ్ బూత్ కమిటీలన్నింటినీ కూడా నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఒక్కొక్క పోలింగ్ బూత్కి పదహైదు మందిని ఎంపిక చేసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. పొలిటికల్ క్యాంపెయిన్ కింద వివిధ సభల్లో మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సభలను ఉద్దేశించి, ప్రజలను ఉద్దేశించి ప్రసంగించడం జరిగింది. మా యొక్క పార్టీ సీఎం ఫేస్గా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మేము ఎన్నికలకు సిద్ధమయ్యాం. ఆయన ముఖ్యమంత్రిగా రాబోయేటటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనూ, ఆ తదుపరి రాబోయేటటువంటి పాతిక సంవత్సరాల్లో మా పార్టీ సీఎం సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఆ ప్రొజెక్ట్ చేసుకుంటూ ఈ యొక్క ఎలక్షన్ని ఫేస్ చేయబోతా ఉన్నాం. గతంలో ఏ సంక్షేమ పథకాలు అందించాం, ఈ నాలుగున్నర ఈ ఐదు సంవత్సరాల కాలం ఇంచుమించుగా ఇచ్చినటువంటి హామీల్లో, మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీల్లో తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చడం జరిగింది. హామీలు నెరవేర్చ హామీల విషయంలోనే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి అరవై ఏడు లక్షల కోటి డెబ్భై లక్షల హౌస్ హోల్డ్స్లో ఇంచుమించు ఎనభై ఆరు శాతం హౌస్ హోల్డ్స్ ఏదో ఒక ఎనభై ఏడు శాతం హౌస్ హోల్డ్స్ ఏదో ఒక రకంగా ఏదో ఒక స్కీమ్లో, వెల్ఫేర్ స్కీమ్లో, సంక్షేమ పథకంలో కవర్ అవుతూ మల్టిపుల్ బెనిఫిట్స్ పొందినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఆ మొత్తం ఎనభై ఏడు శాతం కవర్ అయినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఈ యొక్క నేపథ్యంలో అభివృద్ధి అభివృద్ధి విషయానికి వస్తే మేము ప్రతిపక్షం చేస్తున్నటువంటి విమర్శలన్నింటినీ కూడా సమర్థవంతంగా అభివృద్ధి విషయంలో తిప్పికొడతా ఉన్నాం. గతంలో నేను చెప్తానే వచ్చాను, తలసరి ఆదాయం విషయంలోనైతేనేమి, రాష్ట్ర స్థూల ఉత్పత్తి విషయంలోనైతేనేమి ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి అన్నటువంటిది లేకుంటే తలసరి ఆదాయం పెరగదు. రా అభివృద్ధి అన్నటువంటిది లేకుంటే అంటే పారిశ్రామికంగాను, పారిశ్రామిక రంగంలోనూ, సేవా రంగంలోనూ, వ్యవసాయ రంగంలోనూ అభివృద్ధి అన్నటువంటి అటువంటిది లేకుంటే రాష్ట్ర స్థూల ఉత్పత్తి అన్నటువంటిది పెరగదు. ఈ రెండు విషయాల్లో తలసరి ఆదాయంలో కానీ రాష్ట్ర స్థూల ఉత్పత్తి విషయంలో కానీ ఆంధ్ర రాష్ట్రం ముందంజలో ఉంది. కాబట్టి ఈ సూచికలన్నీ పరిగణలోకి ప్రామాణికంగా తీసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎవరైతే విమర్శిస్తున్నారో వారికి ఇది జవాబు. మీరే చూస్తున్నారు, ఈ యొక్క నెల్లూరు ఈ ఈ ప్రాంతంలో, ఈ కోస్ట కోస్టల్ ప్రాంతంలో మా ఈ ఈ జిల్లాల్లోనే రామాయపట్నం పోర్టుని, సీ పోర్టు నౌకాశ్రయం ఏదైతే ఉందో రికార్డు టైంలో జగన్మోహన్ రెడ్డి గారే దానికి ప్రా దానికి శంకుస్థాపన చేసి దాన్ని ప్రారంభోత్సవం కూడా చేయబోతున్నారు. అలాంటి అభివృద్ధి అన్నటువంటిది మేము చూ చూపించాం. అదేవిధంగా ఒక సీ సీ పోర్ట్స్ విషయానికి వస్తే భావనపాడు కానీ, మచిలీపట్నం కానీ, కాకినాడ కానీ, రామాయపట్నం కానీ, కృష్ణపట్నం కానీ, వీటినన్నింటినీ కూడా అభివృద్ధి అన్నటువంటిది ఏంటి అన్నటువంటి దాన్ని ఒక నిర్వచనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మనం చూపించడం జరిగింది. ఒక నౌకా నౌకాశ్రయం విషయంలోనే కాదు, విశాఖపట్నం ఎయిర్పోర్ట్ కూడా చాలా త్వరితగతిన పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. చాలా ఇండస్ట్రీస్ అన్నీ కూడా, ఎన్నో పారిశ్రామిక సంస్థలు ముందుకొచ్చి ఆంధ్ర రాష్ట్రంలో సంస్థలను నెలకొల్పడం, ఫ్యాక్టరీలను నెలకొల్పడం జరుగుతూ ఉంది. దురుద్దేశపూర్వకంగా ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి విమర్శ రాష్ట్రం అభివృద్ధిలో కుంటుపడింది అన్నటువంటి విషయాన్ని మనం విస్మరించాలి. ప్రజలు నమ్మడం లేదు అన్నటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక రీసెంట్గా, చాలా రీసెంట్గా రెండు మూడు రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు బీసీ డిక్లరేషన్ ఇచ్చారు. నేను ఒక్కటే ప్రశ్నిస్తా ఉన్నా, ఒక్కసారి మీరు గతంలో చేసినటువంటి ప్రకటన గుర్తు తెచ్చుకోండి చంద్రబాబు గారు. మీరేం చెప్పారు? బీసీలకు జడ్జెస్ కావడం, బీసీలు న్యాయమూర్తులు కావడం అన్నటువంటిది సమంజసం కాదు, వారికి ఆ ఆ యొక్క తెలివితేటలు ఉండవు అనని మీ నోటితో మీరే చెప్పినటువంటి వ్యక్తి మీరు ఒక బీసీ డిక్లరేషన్ ఇవ్వడం అన్నటువంటిది హాస్యాస్పదంగా ఉంది అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా.
బీసీల విషయంలో, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీస్ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి నిర్ణయాలు కానీ, అమలు చేసినటువంటి నిర్ణయాలు కానీ, అది ప్రతి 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 ఏరియాలో కూడా, అది సర్పంచుల విషయంలో కావచ్చు, వార్డు మెంబర్ల విషయంలో కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, శాసనసభ సభ్యులు కావచ్చు, శాసన మండలి సభ్యులు కావచ్చు, మంత్రివర్గ కూర్పు కావచ్చు, ప్రతి విషయంలో కార్పొరేషన్ మెంబర్స్ కావచ్చు, అదే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వివిధ కార్పొరేషన్లు వాటికి సంబంధించి కావచ్చు, ప్రతి ఒక్క విషయంలో కూడా ఆన్ అన్ యావరేజ్ తీసుకుంటే seventy seventy five percent B C seventy five పర్సెంట్కు తగ్గకుండా బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీస్కి ఇచ్చినటువంటి ఘనత, పదవులు ఇచ్చినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఈ రాష్ట్రంలోనే కాదు, దేశంలో ఎక్కడా ఏ రాష్ట్రంలోని చేయలేనటువంటి విధంగా, చెయ్యని విధంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు బీసీ డిక్లరేషన్ అనేది ఇవ్వడం ప్రజలందరూ కూడా నవ్వుకుంటా ఉన్నారు, ఈయన చిత్తశుద్ధిని శంకిస్తున్నారు అన్నటువంటి విషయంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి రాబోయేటటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ పొలిటికల్ క్యాంపెయిన్ ముగిసిన తర్వాత, ఎలక్షన్ ఎన్నికల ప్రకటన వెలువడిన తర్వాత ఎన్నికల ప్రచారం అన్నటువంటిది ప్రారంభమవుతుంది. మోస్ట్లీ పదమూడు, పద్నాలుగు, పదహైదుల్లో తారీఖుల్లో ఎన్నికల ప్రకటన అనేటటువంటిది రావచ్చు. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారం అన్నటువంటిది ప్రారంభమవుతుంది. ప్రజలు ఈరోజు చాలా స్పష్టతతో ఉన్నారు, చాలా చాలా స్పష్టతతో ఉన్నారు. ఎటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేటటువంటి ప్రసక్తే లేదు. మా యొక్క లక్ష్యం నూట డెబ్భై ఐదుకు నూట డెబ్భై ఐదు, టార్గెట్ నూట డెబ్భై ఐదుకు నూట డెబ్భై ఐదు. మా యొక్క టార్గెట్ ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలకు ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు. ఆ లక్ష్యంతో ముందుకెళ్తా ఉన్నాం. తప్పకుండా మా యొక్క లక్ష్యాన్ని మేము సాధిస్తామన్నటువంటి విషయంలో ఎటువంటి సందేహము లేదు. ఈ why not one seventy five అన్నటువంటిది ఈ యొక్క సిద్ధం మహాసభలో కూడా ప్రదర్శించడం జరుగుతుంది. మాకు ఆ నమ్మకం ఉంది. ఆ నమ్మకంతో ప్రజల్లోకి వెళ్తున్నాం. ప్రజలకు చేసి చూపించిన తర్వాత ప్రజల వద్దకు మళ్ళీ మేము వెళ్తా ఉన్నాం. రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో మరింత మెరుగైనటువంటి, మరింత సుపరిపాలన ఇవ్వాలన్నటువంటి ఒక దృఢ నిశ్చయంతో మేము ముందుకెళ్తున్నాం అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అంతేనా?
సార్, ఈరోజు
ఎంతమంది వచ్చారు? అరవై అరవై వేల మంది వచ్చారు.
రేపు పదిహేడు పదిహేడు పెడతాడు.
పెడతానంటున్నాడా? మొన్న పెట్టిన దానికి పది లక్షలు అని చెప్తే అరవై వేలు కూడా రాలేదు. మీరు చూశారు కదా ఎన్ని కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, ఎంతమంది వచ్చా వచ్చారన్నటువంటిది. పది లక్షలని చెప్తే అరవై వేలు కూడా రానటువంటి సందర్భం. ఇది ప్రజల్లో తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి స్పందన.
ఈరోజు టీడీపీ జనసేన పార్టీలు పొత్తు కోసం ఢిల్లీ వెళ్ళారు. దాన్ని
పొత్తు కోసం వెంపర్లాడేటటువంటి పార్టీలు Telugu Desam party, Janasena party. Y S R Congress party ఈ మొదట మొట్టమొదట మా అధినాయకుడు నిర్ణయించినటువంటి ప్రకారం ఎవరితో పొత్తులు పెట్టుకునేటటువంటి పరిస్థితి లేదు, అటువంటిది చేయదు. మా ఒంటరిగానే పోరాడతాం, ఒంటరిగానే అధికారంలోకి వస్తాం. ఎట్ మేము ఎవరు ఏ పార్టీతో పొత్తులు పెట్టుకునేటటువంటి ప్రసక్తి లేదు.
సార్, ఇప్పుడు ఇక్కడ మీడియాకి రేపు పెడతారు, ఎట్లాంటి పర్మిషన్
నేషనల్ మీడియా వస్తుంది, నేషనల్ మీడియాలో పీటీఐ వస్తుంది, ఏఎన్ఐ వస్తుంది, నేషనల్ మీడియా ఛానల్స్ అన్నీ ఇక్కడికి వస్తూ ఉన్నాయి, వాళ్ళ రిప్రజెంటేటివ్స్ అందరూ వస్తున్నారు. లోకల్ మీడియా అంతా కూడా విజయవాడ నుంచి, హైదరాబాద్ నుంచి కూడా లోకల్ మీడియా, తెలుగు మీడియా మిత్రులందరూ కూడా వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా అరేంజ్మెంట్స్ అన్నీ కూడా ప్రాపర్గా చేయడం జరుగుతుంది. మీడియా మీడియా నుంచి, నేషనల్ మీడియా నుంచి కూడా ఆసక్తి కనపరుస్తున్నారు. చాలామంది నేషనల్ మీడియా మిత్రులందరూ కూడా అడగడం జరిగింది, సిద్ధం మహాసభ ఇంత గ్రాండ్ సక్సెస్ కా మహాసభలు ఇంత గ్రాండ్ సక్సెస్ కావడానికి కారణం ఏంటి అన్నటువంటి విషయాన్ని వాళ్ళు కూడా పలు సందర్భాల్లో ఫోన్ చేసి మరీ అడగడం జరుగుతూ ఉంది. వాళ్ళే ప్రత్యక్షంగా ప పదవ తారీఖున చూడబోతా ఉన్నారు.
అంటే మీరు మన ఉమ్మడి జిల్లాకు సంబంధించి మొత్తం కొత్త టీం తోటి, అంటే కాన్స్టిట్యున్సీల్లో కొత్త ఫేసులు మొత్తం దాదాపు పది కాన్స్టిట్యున్సీలు మీరు అనౌన్స్ చేసిన పది కాన్స్టిట్యున్సీలు కొత్త ఫేసులు ఆ నియోజకవర్గాల్లో.
షఫ్లింగ్ షఫ్లింగ్
పార్లమెంట్లు కూడా అంతా కొత్త అభ్యర్థులు అయ్యారు. పోటీ పోటీ ఎలా?
అభ్యర్థులే షఫ్లింగ్.
అదే అదే ఆ కాన్స్టిట్యున్సీకి వాళ్ళు కొత్త వాళ్ళు.
ఇప్పుడు మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మా ఎలక్షన్ ప్లాంక్ ఏంటి, మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మా మా యొక్క ప్రభుత్వ పర్ఫార్మెన్స్ పర్ఫార్మెన్స్ అది అయినప్పుడు ముఖ్యమంత్రి గారిని చూసి, ముఖ్యమంత్రి గారు ముఖ్య సీఎం ఫేస్ సీఎం ఫేస్ని చూపించి మేము ఓట్లు అడుగుతున్నాం.
పార్టీ ప్రతినిధులుగా, ప్రజాప్రతినిధులుగా మా పార్టీ అధినాయకుడు ఇచ్చినటువంటి ఆదేశాలని తూచా తప్పకుండా పాటిస్తాం, పాటించాం, భవిష్యత్తులో కూడా పాటిస్తాం. అలాంటప్పుడు అభ్యర్థులు ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరకు మార్చినా దానివల్ల ఎటువంటి నెగటివ్ ప్రభావం ఉండదే కానీ ఉండదు, పాజిటివ్ ఎఫెక్ట్ ఇంకా ఉంటుంది అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటున్నాను. Thank you.
Sir, ఏపీలో మహిళలకి రక్షణ లేదని చెప్పి నారా లోకేష్ ఇందాక విమర్శించాడు.
ఏపీలో
మహిళలకి రక్షణ లేదని,
ఎవరికి లేదంట?
రక్షణ కరువైందని.
ఆయనకి ఆయన ఏదన్నా చంద్రబాబు నాయుడు గారు ఏదన్నా కలగన్నారా ఎక్కడైనా ఏపీలో మహిళలకు రక్షణ లేదు అన్నటువంటి విషయం? ఈరోజు లా అండ్ ఆర్డర్ ఆంధ్ర రాష్ట్రంలో పర్ఫెక్ట్గా ఉంది, క్రైమ్ రేటు తగ్గింది. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోల్చి క్రైమ్ రేట్తో కానీ పోల్చి చూసుకుంటే ఈరోజు మహిళలకు ఉన్నటువంటి రక్షణ, అది దిశ పోలీస్ స్టేషన్స్ కావచ్చు, దిశ చట్టం కావచ్చు, మహిళలకు ఉన్నటువంటి రక్షణ గతంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తూ ఉంది. అందరూ కూడా సేఫ్, సెక్యూర్డ్గా ఉన్నారు మహిళలందరూ కూడా. Thank you. అందరు కొంతమంది ముందు పట్టుకో, నువ్వు ముందు నువ్వు ముందు పట్టుకో, ముందు వెనక పట్టుకో. కొంతమంది అదే కొంతమంది ముందు పట్టుకుంటే కొంతమంది వెనక పట్టుకో. Right, thank you.
నా సురేష్ అన్న, నా సురేష్ అన్న, గుర్తున్నానన్నా మీకు పరిసిపడన్నా.